సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం క్రాస్ రోడ్ వద్ద, ఎస్వి ఇంజనీరింగ్ కళాశాల వద్ద, రాజీవ్ పార్క్ వద్ద జాతీయ రహదారి వెంట ఫ్లైఓవర్ నిర్మాణాలు చేపడుతున్న విషయం తెలిసిందే. అయితే సుమారు సంవత్సర కాలం క్రితం మొదలుపెట్టిన ఈ పనులు శరవేగంగా నడుస్తూ ఉన్నాయి. రాత్రనక, పగలనక, వర్షం అనక, ఎండ అనక పనులు వేగవంతంగా నడుస్తూ ఉన్నాయి. దాదాపు రోడ్డు పనులన్నీ పూర్తి కావచ్చింది. అయితే బ్రిడ్జి వద్ద మాత్రం కొంత ఆలస్యం జరుగుతుంది. ఈ బ్రిడ్జిల వద్ద అయినట్లయితే రోడ్డు దాదాపు ఫ్లైఓవర్ నిర్మాణాలు పూర్తి కావచ్చినట్లే అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా వాహనదారుల ఇబ్బందులు తొలగిపోతాయని కొద్ది రోజుల తర్వాత తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పటి వరకు ఓపికంగా, జాగ్రత్తగా వాహనదారులు వెళ్ళాలని పలువురు కోరుతూ ఉన్నారు, అధికారులు కోరుతూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఫ్లైఓవర్ రోడ్డు నిర్మాణం పూర్తిగా వచ్చింది.